ఈరోజు మనము సీఎం ప్రవాసీ Praja Vani లో ఉన్నాము. దేశంలో ఎటువంటి అనర్థాలు, ఎటువంటి యాక్సిడెంట్స్ ఏది జరిగినా కానీ సీఎం ప్రవాసీ Praja Vani తక్షణమే స్పందిస్తారు. నిన్న జరిగిన లండన్లో జరిగిన ఒక ఫ్యాటల్ యాక్సిడెంట్, ఇల్వర్త్లో జరిగిన ఫ్యాటల్ యాక్సిడెంట్, ఎసెక్స్లో జరిగిన యాక్సిడెంట్లో ఇద్దరు తెలంగాణ విద్యార్థులు చనిపోయారు. ఇంకా 7 మంది వాళ్ళ పరిస్థితి మాత్రం చాలా సంకోచజనకంగా ఉంది. ఈ విషయమై రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వాళ్ళ మృతుల కుటుంబ సభ్యులు ఇంకొక అడ్వకేట్ రామ్ గారు ఇక్కడికి వచ్చారు. సో ఇక్కడ చైర్మన్ వినోద్ కుమార్ గారు ఉన్నారు. ఆయన కనుక్కొని తెలుసుకుందాం ఏమవుతుందని చెప్పేసి. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, నిన్న జరిగిన ఏదైతే యాక్సిడెంట్ లండన్లో ఎసెక్స్లో జరిగిందో ఈ విషయమై సో ఇద్దరు తెలంగాణ విద్యార్థులు చనిపోయారు. సో వాళ్ళ మృతదేహాలను ఇక్కడ తీసుకురావడానికి మీరు చేపడుతున్న తక్షణ కార్యక్రమాలు ఏంటో మా వ్యూవర్స్కి చెప్పండి సార్.
నిన్న జరిగిన దుర్ఘటన వల్ల చాలా అంటే మన తెలంగాణ విద్యార్థులు ఇద్దరు చనిపోవటం అనేది చాలా చింతించగలిగిన విషయం. ఇద్దరు చనిపోవటం కాకుండా ఇంకా 9 అంటే ఏడుగురిట్లో వాళ్ళు తీవ్ర గాయాలతోటి హాస్పిటల్లో ఉన్నారు. అయితే ఈ విషయం తెలియగానే తక్షణమే అఫ్కోర్స్ ఇప్పుడు మన బంధువులు వచ్చి మనకు రిప్రజెంట్ చేయటం జరిగింది. అంతకన్నా ముందు కూడా మాకు వార్త వినే ఒక రెస్పాన్స్ అనేది స్టార్ట్ చేశాము. మన తెలంగాణ సీఎం ప్రవాసీ Praja Vani తరపు నుంచి, ఎన్ఆర్ఐ డివిజన్ నుంచి, చీఫ్ సెక్రటరీ నుంచి మొత్తం మెసేజ్లు ఆల్రెడీ లండన్కి పంపించారు. దాని తర్వాత లండన్లో ఉన్న మన తెలుగువారు ఎన్జిఓస్, తర్వాత ఎన్ఆర్ఐ సంఘాలు కూడా వీరి ఏదైతే దుర్ఘటన ఉందో వారికి సాయం చేయడానికి చాలా వరకు ప్రయత్నిస్తున్నారు. మా తరపు నుంచి కూడా హై కమిషన్ ఆఫ్ ఇండియా ఏదైతే ఉన్నదో అక్కడ, అదంటే అఫీషియల్ ఛానల్ ద్వారా ఫార్మాలిటీస్ అన్నిటి కంప్లీట్ చేసి మృతదేహాలు వెంటనే మనకు హైదరాబాద్కు, తెలంగాణకు రప్పించే ప్రయత్నాలు కూడా మేము చేస్తున్నాము. ఈ విషయంలో ఇంత బాధాకరమైన విషయంలో ఈ మృతుల కుటుంబాలకు కూడా మేము ఉన్నాము. మీ తరపున ఏమాత్రం మీరు అంటే బాధపడవలసిన అవసరం లేదు. సాధ్యమైనంత వరకు మృతదేహాలను ఇక్కడికి తప్పించడానికి ప్రయత్నం చేస్తున్నామని మీ ద్వారా వాళ్ళకు తెలియజేస్తున్నాం.
సరే, ఎంత కాలం, ఎంత టైం పడుతుండొచ్చండి మృతదేహాలను ఇక్కడ తీసుకురావడానికి?
అంటే మామూలుగా ఏమవుతుందంటే వారం రోజులు మినిమం పడుతుంది. అంటే ఫార్మాలిటీస్, ఎందుకంటే విదేశాలు కాబట్టి, ఫారిన్ కంట్రీస్లో కాబట్టి అంటే పేపర్ వర్క్ ఫార్మాలిటీస్ చాలా టైం పడుతాయి. తర్వాత అక్కడ ఇన్వెస్టిగేషన్ కూడా జరపాల్సి వస్తుంది. అది ఏమన్నా అంటే దాని బిహైండ్ ఏమన్నా ఉన్నదా అంటే మనకు తెలియదు ఏం కాదు. కొన్ని కొన్ని దేశాలలో యాక్సిడెంట్స్ పెట్టేసి చాలామందిని చంపిస్తున్నారు కూడా. అటువంటి ఏమన్నా ఆ యాంగిల్లో కూడా అన్నీ ఆలోచించాల్సి వస్తుంది. ఇటువంటి యాంగిల్స్ అన్నీ వాళ్ళు వెంటనే వెంటనే తయారు చేసి తర్వాత ఫారెన్ మినిస్ట్రీ ద్వారా, హోమ్ మినిస్ట్రీ ద్వారా మన ఇండియన్ హై కమిషన్ వాళ్ళంతా టేకప్ చేసి ఆల్ క్లియర్. ఒకటి ఏంటంటే యాక్సిడెంట్ జరిగిపోయింది, ఏదో పిల్లలతోటి ఏమంటారు, ర్యాష్ డ్రైవింగ్ వలన ఏదో అయిపోయింది అనేది రుజువు కాగానే వెంటనే డెడ్ బాడీస్ రిలీజ్ చేస్తారు. మేము అనుకునేది ఏంటంటే వారం రోజులు అంటే 8 రోజులు కాకుండా సగం పీరియడ్లో 3-4 రోజుల్లోనే వారి ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసి మృతదేహాలను ఇక్కడికి తెప్పించడానికి మాత్రం ప్రయత్నం చేస్తాం.
సో ఇప్పుడు ఏదైతే ఈ మృతి చెందిన కుటుంబాలు చాలా చాలా బాధల్లో ఉన్నాయి. సో వాళ్ళకి మీరు ఏ రకంగా వాళ్ళకి సానుభూతి తెలపడం కానివ్వండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళడం కానీ, మీ తరపు నుంచి మీ టీం అక్కడికి వెళ్ళడం కానీ ఏమైనా చేస్తోందా?
తప్పకుండా అండి. ఇప్పుడు మాకు అంటే నిన్న జరిగిన సంఘటన అది. ఈరోజు మాకు ఇక్కడికి ప్రవాసీ ప్రజావాణికి, సీఎం ప్రవాసీ Praja Vani దగ్గరికి ఇక్కడికి రిప్రజెంటేషన్ వచ్చింది, తెలిసింది కాబట్టి వారు ఎక్కడున్నారో వాళ్ళను పరామర్శించడానికి కూడా మా సభ్యులు అంటే ఎన్ఆర్ఐ అడ్వైజరీ కమిటీ సభ్యులు వెళ్తారు, వాళ్ళకు ఓదార్పును కలిగిస్తారు. వాళ్ళకి ఏమైనా అవసరం ఉన్నప్పుడు మోరల్గా చాలా వరకు సపోర్ట్ ఇస్తారు. ఇక ఫైనాన్షియల్గానంటే అది గవర్నమెంట్ తరపు నుంచి కూడా అదొక విధమైన కూడా ఆ ప్రాసెస్ కంప్లీట్ చేస్తారు. తర్వాత ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసేది హై కమిషన్ ద్వారా కూడా అక్కడ కూడా చేయడానికి ప్రయత్నం చేస్తాం.
సో ఇప్పుడు ఎవరైతే గాయపడ్డ వాళ్ళు ఉన్నారో, 7 మంది ఉన్నారో వాళ్ళ పరిస్థితి ఏదైతే హాస్పిటల్లో వాళ్ళ ఖర్చులు కానీ, మెడికల్ ఖర్చులు కానీ అట్లాంటి వాటిల్లో మన గవర్నమెంట్ నుంచి ఏదన్నా సహాయం అందే ఛాన్సెస్ ఉన్నాయా?
ఇప్పుడు అంటే మనకు ఇప్పుడు ఎంబసీలలో, హై కమిషన్లలో, నేను అంబాసిడర్గా హై కమిషన్ ఏం పనిచేసి చూసాం, మనకు కమ్యూనిటీ వెల్ఫేర్ ఫండ్ అనేది ఉంటుంటుంది. సో ఇటువంటి ఎమర్జెన్సీలలో అటువంటి ఫండ్ ఉపయోగించి వాళ్ళకి మాత్రం హెల్ప్ చేస్తారు. కానీ కొన్ని కొన్నిసార్లు లార్జ్ నెంబర్ ఆఫ్ పీపుల్ ఉన్నప్పుడు, అంటే యూకే, లండన్ అటువంటి ఏరియాస్లో చాలామంది ఉంటారు కాబట్టి అందరికీ ఇటువంటి సాయం అందించడానికి వీలు కలగకపోవచ్చు. బట్ చాలా వరకు ఎంత వీలైతే అంతవరకు మాత్రం ఎంబసీ ద్వారా ఆర్థిక సహాయం చేయడానికి మాత్రం వీలవుతుంది. అలా చేయమని కూడా రిక్వెస్ట్ చేస్తాం.
చాలా thanks అండి. Thanks Vinod Kumar గారు.